Hello everyone, welcome back to my new blog. And ఇదిగో చెప్పాను కదా, సో తిన్న తర్వాత ఇగో నెక్స్ట్ అయితే ఈ lucky బాగా ఇరిటేషన్ చేస్తుంది కదా, అందుకనే ఒక రౌండ్ తిప్పుకొద్దామా, అలా అన్నా కొంచెం క్యూర్ అవుతుందా తగ్గుతుందా. నిన్నటి నుంచి ఏడుస్తుంది కదా బయట తిరుగుదామని చెప్పి. ఇదిగోండి మొత్తానికైతే ఇక బయటికి తీసుకెళ్తున్నాం పొలం దగ్గర అట్లోని మొత్తం ఒక రౌండ్ వేసుకొద్దామని. ఎట్లాగో హాలిడే కదా అని హ్యాపీగా ఉంది. ఇదిగోండి గట్టి గట్టి అరుపులు. నాకు హ్యాపీయా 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 హ్యాపీ అంట, హ్యాపీ అంట. ఎక్కడికి వెళ్తున్నావు? ఏడికే ఎక్కమ్మా? అగో ముట్టుకోవద్దంట, అస్సలు ముట్టుకోవద్దంట. అందుకనే బయటకు తిరగడానికి వెళ్తున్నాం. ఇంకో ధీరజ్, నేను, lucky తల్లి నలుగురం వెళ్తున్నాం. ఇలా చూద్దాం, పొలం కూడా వేస్తురంట, అందుకనే అట్లా ఒక రౌండ్ వేసేసి వచ్చినట్టు ఉంటుంది, lucky ని కూడా తిప్పినట్టు ఉంటుంది అని చెప్పేసి మొత్తానికైతే వెళ్తుంది. ఈ బ్యాట్ ఎందుకురా ఇది? దానిపైన MRF అని, ఇంకా ఆ ప్లాస్టిక్ బ్యాట్ కి ఎగ్జిబిషన్ లో తీసుకున్న బ్యాట్ కి దానిపైన MRF అని రాసి పెద్ద మ్యాచ్ ఆడుతున్నట్టు. ఇంకా SP office, collector office పారిగా మేము వచ్చే వరకు ఈ పక్క వేసేసిరు అన్నమాట. సో ఇటు కూడా అయిపోయింది, కొంతవరకు హాఫ్ అయిపోయింది, ఒక రెండు మళ్ళీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇదిగోండి పపాయలు కాస్తున్నాయి. ఈసారి అరటికాయలు అయితే ఏం లేవు, అరటి చెట్టు. సో మొత్తానికి ఇటైతే అయిపోయింది. మనం కూడా ట్రై చేద్దాం పొలంలో దిగేసి అలా ఒక్కోసారి. వాళ్ళందరూ మళ్ళీ ఎప్పుడు నేను వద్దన్నా కానీ పిలుస్తూనే ఉంటారు అట్లాగా. అందుకని lucky ని తీసుకొని వచ్చిన మొత్తం పొలం చూసి. ధీరజ్ రెడీ అయిపోయింది డ్రెస్ చేంజ్ చేసుకొని పొలంలో దిగడానికి. ధీరజ్ దిగుతాడట లోపలికి. ఇది చూడండి మందార పూలు ఎంత బాగా పూస్తున్నాయో. అటు సైడ్ అయిపోయింది పొలము. ఇప్పుడు తింటారా మరి పొలం వేస్తారా తెలియదు, లంచ్ టైం అయిపోతుంది. ఉడ్షూటింగ్స్ నువ్వు పొలంలో దిగుగింగ్స్ ఎప్పుడు దిగుడింగ్స్? ఇది గుత్త కాదు కాబట్టి మంచిగా చేస్తారు. గుత్త అయితే కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటా చేస్తారు, కానీ గుత్త కాదు కాబట్టి ఇట్లా.
ఏమైందారా? ఏయ్ గిదేంద్రా? ధీరజ్ దిగుతుండు లోపలికి ఇప్పుడు. చలో నార అంది అందరికి అక్కడక్కడ కొంచెం వెయ్యి. ఆచితూచి అడిగెత్తుంది. నేను కూడా గిడ దిగుతా పట్టు కొంచెం ఎత్తా.
ఖరాబ్ చేస్తుంది.
ఏ గిడ లోతు ఎక్కువ లేదు, ఇక్కడ లోతు ఎక్కువ
లోతు ఈడ ఎక్కువ ఉంది, నీళ్ళు ఎక్కువ ఉంది.
అటు వస్తా.
అటు పోతే ఏమి ఉండదు, అటు పోనీ అట్లేదు. అది.
కామ్ కరే ఆలోచు. అండ్ ఇంకా lucky ని తీసుకొని అయితే మొత్తానికైతే ఫామ్ హౌస్కి అయితే వెళ్ళామండి. బట్ అక్కడికి వెళ్ళాక పర్వాలేదు, బాగానే కూర్చుంది. బట్ ఎప్పుడైనా కానీ lucky జర్నీ చేస్తూ ఉండాలి, ఎక్కడ డ్రాప్ చేయొద్దు. ఇలాంటి టైంలో ఫుల్గా ఇరిటేషన్ తెప్పిస్తూ ఉంది. ఒక పక్కన హెడేక్ అయిపోతుంది దాంతో. ఊకే పిల్లలు కామ్గా ఉండి మంచిగా తిని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే మనకు కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుంది. అలా ఏం లేదు అసలు, దాని పక్కన నుంచి జరగద్దు, మొత్తం ఏడుపులు అంతా అది ఇది పడేయడం, ఇరిటేషన్ ఇరిటేషన్ అవ్వడం, కొన్ని కొన్నిసార్లు ఇంకా అలా చేస్తూ ఉంటుంది. బట్ అలా స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ ఇలాంటి టైంలోనే పిల్లల మీద చాలామంది చేయి చేసుకుంటారు. అప్పుడే కంట్రోల్ చేసుకోవాలి. నీకు రాదా అక్క కోపం అంటే, నాకు వస్తుంది కోపం, బట్ ఏం చేస్తాం చెప్పండి, కావాలని అయితే చేయట్లేదు కదా, తనకి ఏదో ప్రాబ్లం ఉండి చేస్తుంది కాబట్టి ఇంకా ఆ టైంలో మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలన్నమాట. సో మొత్తానికి ఏం చేస్తాం తప్పదు. సో అలాగా యాక్చువల్ అయితే పొలం ఇంకా నేను కూడా అట్లా ఒకసారి నాట్లు వేసి చూసేసొద్దామని చెప్పేసి నేను కూడా, వాళ్ళు ప్రతిసారి నాట్లు వేసినప్పుడు కంపల్సరీ ఫోన్ చేస్తారన్నమాట. ఇంతకుముందు 1 or 2 years అయితే చేశాం, కానీ ఈ మధ్య కొంచెం పనులు కుదరట్లేదు, అటు ఇటు హడావిడి అయిపోతుందని చెప్పేసి మొత్తం కౌలుకి ఇచ్చేసినాం మేమైతే.
సో అలాగా అయిన ఇంకా నేను కూడా కొంచెం దిగి వేద్దాం అనుకున్నాను. ఊరికే మనం ఫోటోలకు ఫోజ్ ఇచ్చడం ఇవన్నీ పాపం వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్, అందులోనూ వాళ్ళు వేసినంత స్పీడ్గా మనం కూడా వేయము. నాకు పైగా ఇంట్రెస్ట్ లేదు నిజంగా. నిన్న ఎందుకో ఈ పిల్ల ఈమెతోని లక్కీతోనే అనుకుంటా మేబీ. సో బాగా ఇరిటేషన్, హెడ్ఏక్ అయిపోతుంది. ఏం చేస్తున్నామో కూడా కొన్ని కొన్నిసార్లు మాది మాకు అర్థం కాదన్నమాట. అందుకనే చాలామంది షార్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు అడిగారు, అక్క మీరు కూడా దిగద్దా పెట్టద్దా అని నాట్లు వేయద్దా అని చెప్పేసి అన్నారు కదా. బట్ ఎనీవేస్ కొంచెం చెప్పాను కదా, ఇరిటేషన్ అయ్యే వల్ల నాకు కూడా ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. అండ్ ఇక్కడైతే లంచ్ చేస్తున్నారు, లంచ్ టైం అన్నమాట. అండ్ ఇంకా ఇంట్లో ధీరజ్ లంచ్ చేయలేదని చెప్తే నేను కూడా ధీరజ్ కోసం కొంచెం రైస్ పెట్టుకు వెళ్ళాను. ఏమో టైం ఉంటే తింటాడు కదా అక్కడ అందరినీ చూసుకుంటా అని చెప్పేసి కొంచెం రైస్ పెట్టుకుపోయాను. అందులోనూ సొరకాయ కర్రీ చేశాను కదా నిన్న వీడియోలో, సో వాళ్ళతో కొంచెం సొరకాయ కర్రీ కూడా షేర్ చేశాను. ధీరజ్ తిన్న తర్వాత కొంచెం మిగిలిన రైస్ ఉంటే అది కూడా లక్కీకి పెట్టారన్నమాట. సో మొత్తానికైతే వీళ్ళందరూ పాపం ఇక్కడ తింటూ ఉన్నారు. బట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా లంచ్ చేయడము, వాళ్ళతో కలిసి ఉండడం చాలా చాలా హ్యాపీగా చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. వాళ్ళకు కూడా కొంచెం మనం వెళ్తే వాళ్ళకు కూడా కొంచెం మైండ్ డైవర్ట్ అయ్యి వాళ్ళు కూడా హ్యాపీగా అవుతారన్నమాట. సో అది ఇంకా lucky అయితే మంచిగా కూర్చుంది. మా వారు అక్కడ కాసేపు ఇక కూర్చొని చూసింది కదా, ఇప్పుడు తింటూ ఉన్నారు. ఒక్కతే ఏం కూర్చుంటుందిలే అని చెప్పేసి lucky తల్లిని ఇదిగో ఇంటి దగ్గర తీసుకొస్తూ ఉన్నారు. బట్ ఈ వాతావరణం చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎటు చూసినా పచ్చటి పొలాలు. సో మా వారు అంటున్నారు, వాళ్ళైతే నాట్లు వేసి అలసిపోయి అన్నం తింటున్నారు, lucky నువ్వేం పని చేసి అలసిపోయినావు అని అన్నం తింటున్నారు అని చెప్పేసి. ఇంకా నేను అంటున్నాను అన్నమాట, lucky తల్లి కూడా పొలం వేసి అలసిపోయింది కాబట్టి వాళ్ళతో పాటు లంచ్ చేస్తుందని చెప్పేసి. సో ధీరజ్ తిన్నాక కొంచెం రైస్ మిగిలింది. సో అప్పుడే తినేసి వెళ్ళాము, బట్ ధీరజ్ తినలేదని చెప్పేసి వాడి కోసం రైస్ పెట్టుకోపోతే ఇంకా lucky కూడా కొంచెం పెట్టాడు ధీరజ్. సో వాడికి సరిపోను ఇంకొంచెం మిగిలింది, కొంచెం ఎక్కువనే పెట్టాను నేను బాక్స్లో. సో అదైతే లక్కీకి తినిపిస్తూ ఉన్నాను. సో సొరకాయ కర్రీ ఒకటే పెట్టుకొచ్చాను, మిరియాల రసం కూడా చేశాను కానీ ఇంకా అనుకోకుండా అన్నమాట. ఎంతో కొంత బ్యాక్ ఇంకా ఇట్లా బాక్స్ ఎటు వెళ్ళినా కానీ నేను కంపల్సరీ బాక్స్ తీసుకెళ్తాను, ఎందుకంటే lucky కొంచెం ఆకలి ఎక్కువ అవుతుంది, ఇంకా అప్పటికప్పుడు కావాలంటే ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పెడతాను చెప్పండి. అందుకని ఎటు వెళ్ళినా కానీ కొంచెం రైస్ అయితే lucky కోసం అయితే నేను ఎప్పుడు క్యారీ చేస్తూనే ఉంటాను. అండ్ ఇంకా తినేసి అయితే బయలుదేరదామనే టైంకి కొంచెం గోరింటాకు తీసుకుపోతాం, అందులోనూ ఆషాఢ మాసం కదా, అందుకని చెప్పేసి ఇగో మా పొలం కౌలు చేసిన వాళ్ళు ఇతనే అన్నమాట. సో కొంచెం గోరింటాకు తెంపిమంటే ఇగో కింద వెళ్దామంటే కొంచెం మొత్తం బురద బురదగా ఉంది, కేజీలు నడిచింది ఇందాకే అని చెప్పేసి ఇంకా బురద ఉంది కదా అని సో కొంచెం కొమ్మలు అయితే కోసిమన్నాను. ఇదిగోండి లక్కీని అయితే మా వారు తీసుకొని మెల్లగా వెళ్తూ ఉన్నారు. ఆ పక్క పొలం కూడా వాళ్ళదే అన్నమాట. అక్కడేమో నారు పీకుతున్నారు, ఇటు సైడ్ ఏమో పొలం వేస్తున్నారు. అన్ని పనులు ఒకే రోజుగా. సో బట్ గోరింటాకు ఎలా పండింది, గోరింటాకు మంచి ఫుల్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. lucky పాపతో గోరింటాకు పెట్టేటప్పుడు నేను పడ్డ కష్టాలు అంతా ఇంత ఉండవు అన్నమాట.
ఎందుకంటే అంత దొరకపట్టించి పెట్టాలి లక్కీకి. ఎందుకంటే మళ్ళీ lucky కొంచెం సపోర్ట్ చేయదు కదా, ఇంకా ఆమెకి ఏం తెలియదు, ఎలా చేపట్టుకోవాలో అవన్నీ ఏం తెలియదు. ఇంతకుముందు ఒకసారి పెట్టినప్పుడు చెప్పాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా lucky గోరింటాకు ఎలా పెట్టామని చెప్పేసి షేర్ చేస్తాను. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగో లాస్ట్ మడ అయితే వేసేస్తున్నారు. ఇది వేస్తే పొలం అయిపోయినట్టే. నెక్స్ట్ వాళ్ళ పొలంలో వేస్తారు పక్క దాంట్లో. అండ్ ఇంకా షార్ట్లో అంటే చేసినప్పుడు అన్నారు చాలామంది, అన్ని అక్క ఎన్ని ఎకరాలు ఉంది పొలం అంతా అని చెప్పేసి. 2కి కొంచెం తక్కువనే ఉందండి. మేము ఇది తీసుకొని కూడా 7-8 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు తీసుకుంది కాదు, 7-8 ఇయర్స్, మ్యాక్సిమం 10 ఇయర్స్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా అప్పుడు తీసుకుంది అన్నమాట. సో 2 ఎకరాలకు కొంచెం తక్కువనే ఉంది. అండ్ ఇంకా మొత్తానికైతే పొలం వేస్తున్నారు. ఇంకా మా వారికి కొంచెం ఇంటి దగ్గర కూడా పని నడుస్తుంది కదా, సో అందుకని చెప్పేసి మేమైతే ఒక గంట 2 గంటలు అలా ఉండేసి ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో మొత్తానికంటే ఇదండి ఇవాటి వీడియో. ఎలా అనిపించింది వీడియో? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నచ్చితే నా వీడియోస్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సో మొత్తానికైతే ఇదండి. Thank you very much for watching.